మేనేజ్మెంట్ కింద బ్లూ స్క్వేర్ చేసి నూతన షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. కస్టమర్ సర్వీసు గతంలో కంటే చాలా రేట్లు మెరుగ్గానే ఉంటుందని చెప్పి కస్టమర్స్ మేము హామీ ఇస్తున్నాము. ఎందుకంటే గతంలో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అయినాయని చెప్పి ప్రజెంట్ మేనేజ్మెంట్ కూడా, అంటే కంపెనీ వాళ్ళు ఇన్సిస్ట్ చేశారు, కొత్తగా వాళ్ళ డైరెక్షన్లో వాళ్ళ అండర్టేకింగ్లో జరగాలి అనే మెయిన్ మెథడ్తో ఈరోజు ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. ప్రారంభోత్సవానికి టీజీ భరత్ గారు, మినిస్టర్ కమర్షియల్ అండ్ ఇండస్ట్రీస్, అదేవిధంగా బీసీ జనార్దన్ రెడ్డి గారు రోడ్ అండ్ బిల్డింగ్స్, అదేవిధంగా గౌరు చరిత గారు ఎమ్మెల్యే గారు మరియు తదితర పెద్దలు అందరూ విచ్చేయడం జరిగింది. ఈ నూతన షోరూమ్ ఇక్కడనే కాకుండా త్వరలో బళ్ళారి చౌరస్తాలో ఒకటి, ఆదోన్లో కూడా కస్టమర్ సర్వీసు ఉంటుంది. అది కంపెనీ వాళ్ళు ఇన్సిస్ట్ చేస్తున్నారు కాబట్టి కంపల్సరీ ఉంటుంది. కస్టమర్ సర్వీసు చాలా చాలా బెటర్గా ఉంటుంది. అటువంటి ఏ ఇబ్బందులు లేకుండా ఉంటాయని చెప్పి మేము కస్టమర్స్ అందరికీ, మా కస్టమర్స్ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
వచ్చే కస్టమర్స్.
కస్టమర్సే మాకు ఇంపార్టెంట్. కస్టమర్స్ లేనిది మేము లేము. కస్టమర్స్కు సాటిస్ఫై చేయలేనిది మేము ఉండం ముందు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కస్టమర్స్ను విస్మరించే పరిస్థితే ఉండదు. కస్టమర్స్కి అమర్యాదగా ప్రవర్తించే పరిస్థితే ఉండదు. వాళ్ళకి ఇమ్మీడియట్ సర్వీస్ కూడా ఉంటుంది. అదేవిధంగా మా కంపెనీ కూడా ఇన్సిస్ట్ చేస్తూ ఉంది. ఇక్కడ కంపెనీ ఏం చెప్తా ఉందంటే, ఎట్టి పరిస్థితుల్లో కస్టమర్ సర్వీస్లో మేము కాంప్రమైజ్ కాము, దానికి మీరు రెడీ కాండి అని మమ్మల్ని ఇన్సిస్ట్ చేసింది. దానికి కానీ మేము ముందుకు వచ్చాము. కస్టమర్స్కి ఎట్టి ఇబ్బంది ఉండదు. అట్లా ఏ ఇబ్బంది ఉన్నా కానీ డైరెక్ట్గా మమ్మల్ని కూడా, ఒకవేళ మా స్టాఫ్ ఏదన్నా చిన్న చిన్న ఏదైనా ప్రాబ్లం జరిగినా మమ్మల్ని అప్రోచ్ అయితే ఇమ్మీడియట్గా సార్ట్అవుట్ చేసి వితిన్ 5-10 మినిట్స్లోనే దాన్ని సార్ట్అవుట్ చేయగలుగుతాం. Thank you అండి.
సార్, మీ పేరు చెప్పండి.
నా పేరు సోమశేఖర్ రెడ్డి. ఎస్ఎల్విఆర్ మోటార్స్లో వన్ ఆఫ్ the partner. మా కుమారుడు చైతన్య కుమార్ రెడ్డి, ఆయనే ఈ మేనేజింగ్ పార్ట్నరు. అదేవిధంగా కేవి సుబ్బారెడ్డి గారు కూడా దీంట్లో వన్ ఆఫ్ the partner. సరే, ఇంకా ఆయన కుమారుడు మాకు శ్రేయోభిలాషి, మాకు అన్ని ప్రమోటర్, అన్ని యాక్టివిటీస్లో. అదే శౌర్య హోండా ఎండి. అదేవిధంగా మా కంపెనీ ఏరియా మేనేజర్ ఆయన మాకేష్ గారు. అదేవిధంగా స్పేర్స్ పార్ట్స్ మేనేజర్ విద్యాసాగర్ గారు. సరే, మీరే.
అందరికీ నమస్కారం. అభివృద్ధి అంటే ఎక్కడో ఉండదండి, ఎవరో ఒకరు కొత్త అడుగు వేయాలి, ముందడుగు వేయాలి. ఈరోజు సోమశేఖర్ రెడ్డి గారు వాళ్ళ అబ్బాయి చైతన్య రెడ్డి ఈ కొత్త షోరూమ్ ఓపెన్ చేయడం వల్ల రెండు విధాల లాభం. దాదాపు ఒక 70 మందికి ఇక్కడ ఉద్యోగాలు లభిస్తున్నాయి. తర్వాత అందుబాటులో ఈ సేల్స్ షోరూమ్ రెండు ఉండడం వల్ల చాలామంది ఎక్కడికో వెళ్ళాల్సి వస్తుంది. సో అలాంటి పరిస్థితి లేకుండా కర్నూలు ఈ దిశలో ఉన్నవన్నీ, అంటే నందికొట్కూరు కావచ్చు లేదా నంద్యాల రోడ్లో ఉన్నటువంటి అందరి కస్టమర్లకు కూడా ఒక షోరూమ్ అందుబాటులోకి వచ్చింది. ఇక్కడ అన్ని
NGS news like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎన్జిఎస్.